హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని CNR handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన
cotton sarees చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి.
నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైజెస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు mangalagiri GOUTHAM Budda రోడ్డులోని URVASI THEATRE ఎదురుగా చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
Welcome to CNR. ఇప్పుడు మన సిఎన్ఆర్లో సమ్మర్కి స్పెషల్గా కాటన్లో కొత్త మోడల్స్ అండి. ప్రింట్లు, ప్లెయిన్లు, చెక్స్ మీద ప్రింట్లు, అలా కొత్త మోడల్స్ అండి. పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి అందరికి ఉపయోగపడే విధంగా కొత్త మోడల్స్ తెప్పించామండి. ఈరోజు వీడియోలో మనం ఇలా చూద్దామండి. మనకు తక్కువ ప్రైస్ కాంచి కాస్ట్ ప్రైస్ వరకు అన్నీ ఉన్నాయండి. కాటన్లోనే మోడల్స్. వీటిలో ఇప్పుడు మోడల్స్ చూద్దామండి. ఇలాగా కాటన్ మీద మంగళగిరి కాటన్లోనే ఇలాగా చిన్న జరీ చెక్, జరీ డోరియా వచ్చేసి వస్తుంది. ఇలా శారీ మొత్తం కూడా ఇలాగా ప్రింటెడ్ అండి. ఇవన్నీ మనం సొంతంగా ప్రింట్ చేయించడం వల్ల బాగా తక్కువ ప్రైజ్లో ఇస్తున్నామండి. పళ్ళు శారీ అంతా ఇలాగా జరీ లైన్స్ వచ్చేసి ప్రింట్ వస్తుందండి. చిన్న జరీ బార్డర్ అండి, చాలా క్లాస్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి, రన్నింగ్లో ప్లెయిన్. మీరు వద్దనుకుంటే కట్చింగ్లో ఉంచేసుకోవచ్చండి. శారీ అంతా కూడా ఇలా ప్రింట్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ప్రింట్ అండి. పళ్ళు సింపుల్ పళ్ళు, క్లాస్గా లైట్ వెయిట్ అండి. ఇది కాటన్లోనే, హ్యాండ్లూమ్ కాటన్లోనే లైట్ వెయిట్లో అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ మీద. ఇది మన కాస్ట్ చాలా తక్కువ అండి. ఇది చాలా కాస్ట్ తక్కువ పడుతుంది. ఇవి వచ్చేసి మనకి 1100కు వస్తాయండి, 1100 అండి. 1100 ప్యూర్ మంగళగిరి కాటన్ మీద ప్రింట్లు. ఎందుకంటే ప్రింటే 300 400 ఉంటుందండి. ఇలా కాటన్ మీద చిన్న జెరీ లైన్స్ వచ్చేసి వస్తుంది. ఇది వచ్చేసి 1100 రూపాయలండి.
ఇలా ఇవన్నీ కూడా కలర్స్ ఇవాళే వచ్చినాయండి, న్యూ స్టాక్. ఇక మగ్గాల మీద మనం చేపించిన తర్వాత ప్రింట్కి పంపించి ఇవ్వాలి. మన సొంత ప్రింట్లు అండి, సొంత మిషన్ మీదే. ఈ ప్రింట్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో, వైట్ మీద క్లాస్గా. ఇక పికాక్స్ వచ్చేసి చాలా నీట్గా ఉంటుంది, చిన్న బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగా చాలా క్లాస్గా. 1100 అంటే చాలా తక్కువ అండి మంగళగిరి కాటన్. ఎందుకంటే ఇప్పుడు మిల్ ఐటము, ఇప్పుడు కొన్ని మీకు మీనా కాటన్ అని ఇలా కాటన్స్లో రాజకమల్ కాటన్, ఇలా కాటన్ అవన్నీ ఓల్డ్ మోడలు, అవి వచ్చేసి కాస్ట్ 1100 1200 అమ్ముతున్నారు. ఇది మన మంగళగిరి కాటన్ 1100 అండి, చాలా బాగుంటుంది. ఇలా మంగళగిరి కాటన్. ఇది వచ్చేసి ఇక్కత్ బార్డర్ స్టైల్ వస్తుందండి. ఇక్కత్ బార్డర్ వచ్చేసి పైన మ్యాంగోస్ ప్రింట్స్, ఇవన్నీ కూడా మనకి 1100 చాలా బాగుంటాయి. ఇలా మనకి రీసేలర్స్ కూడా చాలా తక్కువగా బాగుంటాయండి. మనం హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నామండి, రీసేలర్స్కైనా ఎవరికైనా ఒకటే ప్రైజ్ ఉంటుంది, మనకి ప్రైజు తేడా ఉండదండి. క్వాలిటీ బాగుంటుందండి, మీరు క్వాలిటీ చూసుకోవాలి. రేట్ తక్కువకి ఇచ్చారని చెప్పిన తర్వాత 2-3 వాషులకి పాడైపోతే ఉపయోగం ఉండదు కదండి. మీరు సమ్మర్కి కట్టినా కూడా క్వాలిటీ ఉండాలండి. కొన్ని మిక్సింగ్ కాటన్ వస్తాయి, ఇది అలా ఉండదండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి. ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్, మిక్సింగ్ లేకుండా పవర్లూమ్ కాకుండా హ్యాండ్లూమ్లో చాలా తక్కువలో 1100 రూపాయలండి శారీ. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. 1100 అంటే ఫ్యాన్సీ చీరలా ఉంటుంది. ప్యూర్ కాటన్, మంగళగిరి కాటన్ మీద ఇలా ప్రింట్ 1100, చాలా తక్కువ అండి. ఇలా కలర్స్ మనకు ఒక్కో కలర్కి ఒక్కో డిజైన్కి 5-5 కలర్స్ ఉంటాయండి ఒక్కో డిజైన్లో. ఇలా పికాక్స్ ఇది ఒకటి బాగుంటుందండి. ఇలా చిలకలు వచ్చేసి డిజైన్ నీట్గా ఉంటుందండి. 1100 రూపాయలండి. ఇవాళే వచ్చిందండి మిషన్ ప్రింటింగ్ కాంచి ఇవాళే వచ్చిందండి. ఇలా నీట్గా మన సొంత మొగ్గాల మీద చేపించేది. ఒకసారి పళ్ళు కూడా చూద్దామండి. పళ్ళు ఇలా వస్తుందండి, గ్రీన్ వచ్చేసి చాలా బాగుంటుంది, చిన్న పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, పళ్ళు కలర్ బ్లౌజ్ చూడండి చాలా క్వాలిటీ అయితే. ఒక్కసారి మన షాపు విజిట్ చేయండి. మనది మంగళగిరిలో ఎన్ఆర్ఐ కానుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో చిల్లపల్లి కళ్యాణ మండపం, చిల్లపల్లి కళ్యాణ మండపంలో సెకండ్ ఫ్లోర్లో మా షాపు ఈజీ అడ్రస్ అండి. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే మన స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మనం లొకేషన్ షేర్ చేస్తాను, మీరు ఈజీగా వచ్చేయచ్చండి. హాఫ్ కిలోమీటరే ఉంటుందండి ఎన్ఆర్ఐ కాంచి మంగళగిరిలో, చాలా దగ్గర. ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్. అడ్రస్ అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మన స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాల్ చేస్తే మేము లొకేషన్ షేర్ చేస్తామండి. చూడొచ్చు. దీంట్లోనే ఇది ఇంకొక మోడల్ చూపిద్దామండి. వీటిలో చాలా కలర్స్ చూపించాం కదా, ఇప్పుడు ఇది ఒక మోడల్ అండి. ఇలాగ బార్డర్ వచ్చేసి బార్డర్లో చెక్స్ వస్తుంది, పైన లైన్స్ వచ్చేస్తాయి, శారీ అంతా ప్రింటెడ్ అండి. ఇది వచ్చేసి మనకి 1200 పడుతుందండి, 1200. హ్యాండ్లూమ్ కాదండి, పవర్లూమ్ అయితే మీకు మనకి చీరాల ఇటు వెంకటగిరి టైప్లోనే ఇక్కడ తక్కువలో ఇస్తున్నారు. కానీ ఇది మనం ఇక్కడ మగ్గాల మీద నేర్పించేసి మన సొంతంగా ప్రింటింగ్ అండి. చాలా కలర్స్ ఉన్నాయి, 1100 1200 ఇలా రకాలు ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మనం స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్ది, మీకు మోడల్స్ చూడలేరండి. ఒకే మోడల్ మనం ఓపెన్ చేసి చూస్తూ ఉంటే మోడల్స్ చూడలేమండి, అందుకని మేము ఓపెన్ చేయట్లేదు. మీరు ఒక్కసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. వీటిలో కలర్స్ అన్నీ చూపిద్దాం, మోడల్స్ చూపిద్దామండి, ఓపెన్ చేసి చూపిస్తాం, బ్లౌజ్ ఎలా వచ్చేది అన్నీ చూపిస్తామండి. ఇలా ఒక్కో డిజైన్లో రెండు రెండు కలర్స్, మూడు మూడు కలర్స్ అలా మనం ఇవన్నీ సొంతంగా ఇచ్చే కాబట్టి మీకు కావాలంటే మీరు ఆర్డర్ చెప్పినా మేము ఒక వారం రోజుల్లో ఇలా కాటన్ వాటికి ఒక వారం రోజుల్లో ప్రింట్ చేయించి ఇవ్వగలమండి. ఇలాగ మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలన్నా మేము చేపిస్తామండి. ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఇవన్నీ కూడా 1200 పడతాయండి, 1200. దీంట్లో 1100లో ఇందాక వేరే మోడల్ చూసా, ఇది వచ్చేసి 1200 అండి. చాలా బాగుంటుందండి. ఇలా కింద ఇక్కత్ స్టైల్ వస్తుందండి, డిజైన్ సింపుల్గా, మరి ఇక్కత్ అంటే పెద్ద బార్డర్స్ కాకుండా చిన్న బార్డర్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇది కల్నాథ్ కలర్ వస్తుందండి. ఇవన్నీ కలర్స్ చాలా బాగుంటాయి. పళ్ళు కూడా చాలా నీట్గా ఉంటుందండి. పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్, పళ్ళు ఏది ఉంటే అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా వీటిలో కలర్స్ ఇవన్నీ ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. వీటిలో కలర్స్ డిజైన్స్ చేంజ్ కూడా ఉంటాయి. మీరు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, మేము చూపిస్తామండి. ఇంకా ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి. కొంచెం పెద్దవాళ్ళు కూడా కట్టే స్టైల్ చాలా మంది అడుగుతున్నారు. ఇవన్నీ మనకి రీసేలర్స్ ఎక్కువగా తీసుకెళ్తున్నారు. మనం ఇక్కడ ఒక 5-10 పీసులు అమ్మితే రీసేలర్స్ మన రోజుకు ఒక 50-60 శారీస్ ఒక్కొక్కరు వచ్చేసి హ్యాండ్లూమ్ శారీస్ రోజుకి 100 చీరల దాకా వెళ్తుంటాయండి. కాటన్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు ఒక 15 డేస్ నుంచి బాగా ఫుల్ సేల్ ఉన్నాయండి. ఇలా కాటన్ చాలా బాగుంటాయి. ఇట్లా మోడల్స్ ఉన్నాయి. ఇంకో వేరే మోడల్ చూద్దామండి. ఇది ఒకటండి. పళ్ళు ఇలాగా శారీ అంతలా చూడండి, ఫ్లవర్స్ ఎలా కమల ఫ్లవర్స్ నీట్గా ఉంటాయండి. బార్డర్లో కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. శారీ చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్ కూడా వస్తుందండి. పళ్ళు ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఇది బార్డర్లో థ్రెడ్ అండి, ఇది ప్రింట్ కాదు, ఇది థ్రెడ్ వచ్చేస్తుంది. మధ్యలో ప్రింట్, ఇక్కడ కింద బార్డర్ కూడా థ్రెడ్, చాలా నీట్గా ఉంటుందండి. ఈ బార్డర్ స్టైల్ దీంట్లో ఫ్లవర్స్ కలర్స్ అలా చేపించామండి. ప్రింట్స్ నీట్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా ఇది 100 కౌంట్ కాటన్ అండి. ఇది వచ్చేసి మన కాస్ట్ 1699 రూపాయలండి. ఎందుకంటే మనకి హ్యాండ్లూమ్లో బయట మార్కెట్లో విడిగా వచ్చేసి 2200 అలా ఉంటుంది ఈ క్వాలిటీ అయితే అండి. తక్కువ క్వాలిటీ అయితే మీకు తగ్గించిస్తారు, కానీ ఇది 100 కౌంట్ కాటన్, 80-60 కౌంట్ అలా ఉంటుంది. ఇది 100% 100 కౌంటింగ్ కాటను, అందుకని 1700. దీంట్లో ఇది ఒక డిజైన్ అండి. ఇవైతే మనకి రీసేలర్స్ చాలా మంది తీసుకెళ్లారండి, అంత ముందు ఇచ్చాము, చాలా బాగున్నాయని మళ్ళీ తీసుకెళ్లారు. ఈ వచ్చేసి ఈ డిజైన్స్ ఈ కలర్ మీద డిజైన్స్ చేంజ్ అవుతాయి, కలర్స్ చేంజ్ అవుతాయండి. కింద గోధుమ కలరే వస్తుందండి శారీ అంతా. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఒకసారి పళ్ళు ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా ప్రింటెడ్. బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ప్యూర్ 100 ఇది 100 కౌంటింగ్ అండి. మందం వస్తే మీకు రేట్ తక్కువ ఉంటుందండి. ఇది కొంచెం పల్సగా లైట్ వెయిట్ 100 కౌంటింగ్ కాబట్టి పల్సగా ఉంటుంది. బాగా మందం వచ్చేస్తే రేట్ తక్కువ అండి. అవి 40 నెంబరు పవర్ లూమ్స్ రేట్ తక్కువ ఉంటాయి. ఇది ప్యూర్ 100% 100 కౌంట్ కాటన్ కాబట్టి మీకు రేట్ తక్కువ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ మన సొంత మగ్గాల మీద. ఇలా వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇలా ఇది ఒక డిజైన్, ఇలా దీంట్లో కూడా 4-5 డిజైన్స్ వస్తాయండి, ఒక డిజైన్ కాదు. ఇది ఒక డిజైన్ వస్తుందండి. గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇలా కలర్స్ చూడండి, చాలా డిజైన్స్ కలర్స్ ఇవన్నీ కూడా మనం సొంతంగా నేర్పించే కాబట్టి చాలా కలర్స్ ఉన్నాయండి. ఇలాగా కాకపోతే ఇలా డిజైన్స్ మారుతుంటే పైన కలర్స్ మారుతుంటే బ్యాక్గ్రౌండ్ మాత్రం అదే కలర్ ఉంటుందండి. చాలా కలర్స్. ఇది ఒకటి పిచ్చివాయి డిజైన్ అండి, కాటన్లో పిచ్చివాయి డిజైన్. ఎందుకంటే మనం సొంతంగా నేర్పిస్తున్నాం, చేపిస్తున్నాం, ప్రింట్లు వేపిస్తున్నాం కాబట్టి ఇలా పిచ్చివాయి డిజైన్స్ మనం ఎలా కావాలంటే అలా చేపిస్తాం. ఇదే డిజైన్స్ మన పట్టు చీరలో కూడా ఉందండి, అంతకుముందు వీడియోలో చూశారు. ఇది కాటన్ మీద పిచ్చివాయి డిజైన్. మనకి పట్టు శారీస్లో పిచ్చివాయి ఇస్తారు చాలామంది. ఇది కాటన్ మీద మనం ఇలాగ చేపించామండి. ఇది కూడా 1700 రూపాయలేనండి. బ్లౌజ్ గ్రీన్ వస్తుంది. మనకి దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. మీరు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, కలర్స్ చూపిద్దాం. ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా మనకి వేరే మోడల్స్ కూడా చూపిద్దామండి. ఈ మోడల్లో వీటిలో ఇంకా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, ఒకసారి కుదిరితే మా షాప్ విజిట్ చేయండి. మంగళగిరి కాటన్లోనే ఇది ఒక మోడల్ అండి. ఇలాగా మంగళగిరి కాటన్ మీద జరీ చెక్స్ వస్తుందండి. చిన్న బార్డర్, జరీ బార్డర్, కడ్డీ బార్డర్ అంటారు. వచ్చేసి జరీ చెక్, జరీ చెక్ మీద ప్రింట్స్ అండి. ఇవి ప్రింట్లు వేయించామండి. తక్కువలో 1100 రూపాయలండి ఈ శారీస్. 1100లో జరీ చెక్కులో ప్రింట్స్ ఇవి. చూడండి, కలర్కి 2 2 3 3 అలాగా ప్రింట్లు. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. సమ్మర్కి చాలా బాగుంటాయి. Pure handloom cotton. ఇలా కలర్కి 2 2 3 3 4 ఎన్ని కావాలన్నా మన ప్రింట్ మన సొంత మిషన్లు కాబట్టి మనం ప్రింటింగ్ వేసి ఇస్తామండి. ఇలా ఒక్కొక్క కలర్లో ఇప్పుడు ప్రస్తుతానికి 2 2 ఇవాళే వచ్చినాయండి. ఇంకా మిషన్ మీద ప్రింటింగ్ రెడీ అవుతున్నాయండి. ఇలా కలర్కి 5 5 10 10 కూడా వస్తాయండి. ఇలాగ ఈ పూట ఇందాకే మార్నింగ్ వచ్చినాయండి. ఇవన్నీ మనం వీడియో చేస్తున్నాం కాబట్టి ఇదిగోండి ఇలాగ 3 కలర్స్, 3 ఒకే కలర్లో 3 షేడ్స్ ఇలాగా చాలా బాగున్నాయండి. ఇలా కలర్స్ ఒక కలర్కి 3 3 4 4 అలా ఎన్నైనా ఉంటాయండి. ఇవన్నీ కలర్స్, ఇంకా కలర్స్ ఉన్నాయండి. మన స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఇట్లా కలర్స్ చూడొచ్చు. ఒకటి పళ్ళు అది ఓపెన్ చేద్దామండి, ఎందుకంటే మనకి వీడియో చాలా మోడల్స్ చూడాలి కాబట్టి అన్నీ ఓపెన్ చేయట్లేదండి. ఇలా పళ్ళుకి కొంచెం జరీ లైన్స్ వస్తుంది. శారీ అంతా ఇలాగ వస్తుందండి. చాలా బాగుంటుంది శారీ మొత్తం.
ఇది దీనికి బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీస్ ఇవండి. ఇవి మనకి వెంకటగిరి స్టైల్ అండి, మంగళగిరిలోనే వెంకటగిరి స్టైల్. మన మంగళగిరి కాటన్లో వెంకటగిరి స్టైల్ డిజైన్ చేయించండి. వీటిలో మనకి వెంకటగిరి స్టైల్ ఒకటి, గద్వాల్ స్టైల్ వాటికి బ్లౌజులు రావండి. ఇవి మన సొంతంగా నేపిస్తున్నాం, మంగళగిరి కాటన్లో అక్కడ చేపిస్తున్నాండి మన సొంత మగ్గాల మీద. ఇవన్నీ 1100 పడతాయండి. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. మీకు ఏమైనా కలర్స్ కావాలన్నా మనం వెంటనే తయారు చేయించిస్తాను. ప్రింట్స్ కూడా రెడీగా మన సొంత మిషన్స్ మీద. ఇవన్నీ 1100. దీంట్లోనే ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి. పెద్దవాళ్ళకి చాలామంది అడుగుతున్నారండి, అన్నీ చిన్న వాళ్ళకి కాకుండా మాకు కూడా పెద్దవాళ్ళకి కావాలి మోడల్స్ అని చాలామంది రీసేలర్స్ చాలామంది అడుగుతున్నారు. ఇలా మంగళగిరి కాటన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ 100 కౌంట్ అండి. ఇది ప్యూర్ 100 కౌంట్. మీకు క్లాత్ పల్స్గా ఉంటే 100 కౌంట్ అండి. మందం వచ్చేస్తే పవర్ లూమ్స్. ఇది హ్యాండ్లూమ్ అండి. ఇలాగ ఇది వచ్చేసి మనకి కాస్ట్ 1399 రూపాయలేనండి. ఎందుకంటే ప్లెయిన్ శారీస్ అమ్ముతారు. ఇది హ్యాండ్లూమ్లో మన మగ్గాల మీద సొంతంగా చిన్న జరీ బార్డర్తో, నిజాం బార్డర్, చిన్న బార్డర్, ఇలా గడి వచ్చేస్తుంది. శారీ అంతా ఆనియన్ పింక్, మంచి కలర్స్ అండి. ఇది అందరూ కడుతున్నారండి, ఏజ్ అని కాదు, కొంచెం పెద్దవాళ్ళు ఎక్కువగా ఇలా ఇష్టపడతారు. లైట్ వెయిట్, బరువు లేకుండా పెద్దవాళ్ళకి. వీటిలో దగ్గర దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా మన సొంత మగ్గాలు కాబట్టి మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అండి. దగ్గర దగ్గర 20 కలర్స్ ఉంటాయండి. ఎన్ని 20 కలర్స్, ఇలా కలర్స్ చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, మనం కలర్స్ అన్నీ చూపిద్దామని. మీకు కుదిరితే ఒకసారి విజిట్ చేయొచ్చండి. చాలా కలర్స్ ఉంటాయి. ఇవన్నీ మన సొంత మగ్గాల మీద కాబట్టి 1400 అంటే తక్కువ అండి, హోల్సేల్ ప్రైస్ అన్నమాట. మీకు వేరే హోల్సేల్ షాప్లో కూడా అలా ఇవ్వరండి. ఎందుకంటే మనం ఒక్కటైనా వాళ్ళు హోల్సేల్ అంటే ఒక 50-60 తీసుకుంటే సార్, మనం ఒకసారి అయినా మనం హోల్సేల్ ప్రైస్కి ఇస్తాం. చాలా కలర్స్, చాలా మంచి కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్ గ్యారెంటీ అండి. కలర్ షేడ్ అవడం కానీ ఏం ఉండదండి. చాలా కలర్స్ వస్తాయి. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. మనం స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, కలర్స్ చూపిద్దాము. దగ్గర దగ్గర 20 కలర్స్ ఉంటాయండి. మీకు వీడియో కొంచెం ఎక్కువ లెంత్ అవుతుంది కాబట్టి అన్ని కలర్స్ చూపించలేకపోతున్నాం. ఇది వచ్చేసి 1399, 1400 రూపాయలండి. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా మనం మోడల్స్ చూడాలి కాబట్టి ఇంకా ఎక్కువ కలర్స్ చూపించలేదండి. దీంట్లో మనకి నెంబర్కి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, కలర్స్ చూపిస్తా. 20 కలర్స్ ఇస్తామండి. దీంట్లో చాలా కలర్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంకొక మోడల్ చూద్దామండి. చాలా మోడల్స్ ఉన్నాయి కాబట్టి ఇలాగ ప్రింటింగ్లో అండి, గద్వాల్ స్టైల్ ప్రింటింగ్ అండి. మంగళగిరి కాటన్లో గద్వాల్ బార్డర్ వచ్చేసి ఇలా ప్రింట్స్. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అండి, మనం గద్వాలి కాదండి. మనం సొంతంగా మంగళగిరి కాటన్ మీద మనం నేపిచ్చి సొంత మగ్గాల మీద ఇలా ప్రింట్ వేయించాం. ఇందాక మనం చెప్పినట్టుగా ఇది రిచ్ పళ్ళు అండి. మన సొంత మిషన్లు ఉన్నాయి కాబట్టి మనం ప్రింటింగ్ ప్రతి దాని మీద మనం ప్రింటింగ్ చేయించుకోవచ్చు అండి. పళ్ళు ఇలా వస్తుంది, శారీ మొత్తం ఇలా. మీరు మన దగ్గర ప్లెయిన్ శారీ తీసుకొని మీకు పలానా ప్రింట్ కావాలన్నా మనం చేపిద్దామండి, మన సొంత మిషన్లు కాబట్టి. ఇలా కలర్స్ చూడండి, చాలా బాగుంటాయి. మన షాపు చాలా అడ్రస్ ఈజీ అండి.
మనకి mangalagiri వచ్చేసి ఎన్ఆర్ఐ హాస్పిటల్ కాంచి హాఫ్ కిలోమీటర్ లోపు URVASI THEATRE ఉంటుంది. దాని ఆపోజిట్లో చిల్లపల్లి కళ్యాణ మండపంలో ఇటు బస్ స్టాండ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్లు అండి. మనది ఊళ్ళో అనేది షాపు CNR handloom, NRI కాంచి చాలా దగ్గర. ఇది ఒక మోడల్, దీంట్లోనే కలర్స్ అండి. ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇవి కలర్స్ చాలా ప్రింట్లు కూడా దీంట్లోనే. ఇది బుట్టా మీద మన ప్రింట్ అండి. శారీలో బుట్టా వస్తుందండి, బుట్టా మీద ప్రింట్, గద్వాల్ బార్డర్ ఇలాగా. ఇవి బ్లౌజెస్ రావండి. మనం ఇందాక అనుకున్నట్టుగా వెంకటగిరి స్టైల్ వాటికి మంగళ గద్వాల్ స్టైల్ మోడల్కి బ్లౌజెస్ రావండి. పళ్ళు ఇలా వస్తుంది, శారీ అంతా ఇలాగండి. ఎందుకంటే ఆ మగ్గాల మీద బ్లౌజ్ ఇవ్వడానికి కుదరదండి. ఇది ఇన్ని మీటర్లకనే ఉంటుంది కాబట్టి మనం ఈ మోడల్కి బ్లౌజ్ చేయించట్లేదండి. మన సొంత మగ్గాలైనా కూడా ఈ శారీస్ ఇలా శారీ అంతా కూడా ప్రింట్ అండి. జరీ మంచి జరీ అండి. మనకి పట్టు శారీస్కి వచ్చే జరీ వస్తుందండి. మామూలు పవర్ లూమ్ కాకుండా హ్యాండ్లూమ్ కాబట్టి జరీ మంచి జరీ ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్. మనకి పవర్ లూమ్ జరీలు ఇలా కొన్ని ముడతలు వస్తాయి, ఇది అలా ఉండదండి. మంచి జరీ అండి. షేడ్ అవడం కానీ ఏం ఉండదండి. మీరు వాషబుల్ అండి. ఇవన్నీ ఎవరైనా కట్టొచ్చండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా. వీటిలో కలర్స్ చాలా ఉన్నాయి. ఇవి ఇలా కలర్స్ ఇవన్నీ కూడా ఇవాళే వచ్చినాయండి. ఇంకా కలర్స్ అయితే చాలా ఉంటాయి. మీరు మన నెంబర్ స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, కలర్స్ చూపిద్దాం. ఇప్పుడు ఇంకొక మోడల్ చూపిద్దాం. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 2200 అండి. ఎందుకంటే గద్వాల్ శారీస్ ఇప్పుడు బయట మార్కెట్లో 25,000 అలా అమ్ముతున్నారండి ప్లెయిన్. ఇది లైన్స్ పళ్ళు అమ్ముతున్నారు. మన రిచ్ పళ్ళులో 2200 అండి. ఇలాగా ప్రింటెడ్ బాగుంటుందండి. ప్రింట్ వచ్చేసి ప్రింట్ కూడా మనకు పోవడం కానీ ఏమి ఉండదండి, చాలా నీట్గా ఉంటుంది. జరీ మంచి జరీ అండి. ఎందుకంటే ప్లెయిన్ శారీస్ 25,000 అలా ఉంటాయి. ఈ జరీ వచ్చేసి పవర్లూమ్ జరీ అవి అయితే మీకు క్వాలిటీ తక్కువలో వస్తాయి. ఇది హ్యాండ్లూమ్ అండి, చాలా బాగుంటుంది. 2200. ఇంకా కలర్స్ ఉన్నాయి దీంట్లో, వేరే మోడల్స్ కూడా ఉన్నాయి. మనం ఇంకో చూద్దాం వేరే మోడలు, ఇంకా కలర్స్. మన స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. అదే పెద్దవాళ్ళకి అందరికీ ఉపయోగపడేటట్టుగా మనం సొంతంగా నేర్పించేది. శారీ అంతా ఇలా వస్తుందండి. ఇందాక చెప్పినట్టుగా ఇది 100 కౌంట్ అండి. శారీ 100 కౌంట్. మీరు ఒక్కసారి మన షాప్ విజిట్ చేయండి, మీరే చెప్తారు. మనకి రీసెలర్స్ వాళ్ళు చాలామంది చెప్తున్నారండి క్వాలిటీ బాగుందండి, కలర్లు కూడా మాకు చాలామంది బాగున్నాయని రీసెలర్స్ చెప్పారంట. వాళ్ళకి చెప్పారంట, వాళ్ళ దగ్గర కొనుగోలు చేసేవాళ్ళు క్వాలిటీ బాగున్నాయండి, కలర్స్ కూడా మనకు షేడ్ అవ్వట్లేదని రీసెలర్స్ మన దగ్గరకు వచ్చి చెప్తున్నారండి. వాళ్ళు చెప్పారండి బాగా క్వాలిటీ మంచి ఇస్తున్నారని వాళ్ళు చెప్పారండి. ఎందుకని మన క్వాలిటీ కస్టమర్స్కి మంచి క్వాలిటీ ఇవ్వాలండి. ఒక కొంచెం రేట్ ఎక్కువ అని కాదండి, క్వాలిటీ ఉండాలండి. తక్కువలో ఇచ్చి కలర్ షేడ్ అయితే ఉపయోగం ఉందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి కాటన్లో బార్డర్ వచ్చేసి వస్తుంది. 1800 పడుతుందండి. ఎందుకంటే 100 కౌంట్ అండి ఇది. దీంట్లో 60 నెంబరు 40 నెంబర్ అని రకాలు ఉంటాయండి. ఇవన్నీ అంటే 100 కౌంట్తో మనం సొంతంగా నేర్పించేవి 1800 పడుతున్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. హ్యాండ్లూమ్ ఏంటంటే ఇది ఒక శారీ అవడానికి తయారవడానికి 2 days పడుతుందండి హ్యాండ్లూమ్ మీద. మీకు వీటిలో కలర్స్ చాలా ఉన్నాయండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మన దగ్గర ఫుల్ స్టాక్ అండి. సమ్మర్ కాదు ఎప్పుడు కూడా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనకు సమ్మర్తో సంబంధం లేదండి. హ్యాండ్లూమ్ కాటన్ ఎప్పుడైనా వాడొచ్చు.
అండి. చలికాలమైనా వర్షాకాలం అని కాదు, ఎప్పుడైనా అండి కాటన్ మనకి ఒంటికి బాగుంటుందండి, శరీరానికి బాగా కూల్గా ఉండాలంటే ఇవి చాలా బాగుంటాయండి. ఇది సొంత హ్యాండ్లూమ్ మగ్గాల మీద మనం నేర్పించే కాబట్టి క్వాలిటీ ఎప్పుడైనా కట్టొచ్చండి. సమ్మర్లోనే కట్టాలని కానీ చలికాలంలో కట్టకూడదు, వర్షాకాలం కట్టకూడదు అని కాదు, మనకి ఎప్పుడైనా ఇవి బాగుంటాయండి. క్వాలిటీ బాగుంటుంది. హ్యాండ్లూమ్ మగ్గాలు ఇప్పుడు హ్యాండ్లూమ్ నేసే వాళ్ళకి, నేత వాళ్ళకి కొంచెం పని కల్పించినట్టు కూడా ఉంటుందండి. కలర్స్ చాలా ఉన్నాయండి. ఇవి 1800. దీంట్లో ఇంకా వేరే మోడల్ కూడా చూద్దామండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి మంగళగిరిలోనే, ఇది కొంచెం పెద్ద బార్డర్లో అండి. ఇది కూడా మనకి 1800 పడుతుందండి, ప్యూర్ హ్యాండ్లూము. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఒకసారి దీంట్లో చిన్న బార్డర్, ఇది పెద్ద బార్డర్ అండి. దీనికి దీనికి ఒక 100 రూపీస్ తేడా ఉంటుంది. వీటిలో కూడా కలర్స్ ఇవి రెగ్యులర్ అండి, ఇవి ఎప్పటి నుంచో వాడుతున్నారు. పెద్దవాళ్ళకి ఎక్కువగా ఇలాగే ఉంటాయండి, ఇలా వాడుతున్నారు కాబట్టి వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. నేను స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. ఒకసారి మనం వీడియోలో కాల్ చేస్తే, వీడియో కాల్ చేస్తే కలర్స్ చూపిస్తాము. మనం ఒక సింగిల్ శారీ అయినా మనం త్రోట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. వీటిలో ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. ఇంకా మోడల్స్ వేరే మోడల్ చూడాలి కాబట్టి వీటిలో ఎక్కువ కలర్స్ చూపిట్లా. దీంట్లో ఇది ఒక మోడల్ అండి, గద్వాల్ స్టైల్, మంగళగిరిలో గద్వాల్ మోడల్ అండి. ఇవి మనకి గద్వాల్లో వస్తాయండి. ఇవి మంగళగిరి మీద మనం సొంతంగా బుట్టాలతో ఇట్లా చేపిస్తున్నామండి, మన సొంత మగ్గాల మీద. ఇవన్నీ కూడా ఇవి కూడా ఇవాళే వచ్చినాయండి. చాలా కలర్స్ ఇవి మగ్గాల దగ్గర నుంచి ఫోల్డింగ్లు వేసి తెప్పించామండి. వీటిలో చాలా కలర్స్ అండి, చాలా కలర్స్. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మనకి 2000, 2200 అలా. ఎందుకంటే దీంట్లో గడి, ప్లెయిన్, చెక్స్ రకాలు ఉంటాయి కాబట్టి ఒక 2000 కాంచి 2200 దాకా ఉంటాయి. ఇవన్నీ కలర్స్. ఇది ఒక మోడల్ ఇలాగా దీంట్లో ప్లెయిన్, గడి, చెక్స్. చూడండి, వీడియో కొంచెం ఎక్కువ లెంత్ అయిపోతుందని మనం కొంచెం ఇవన్నీ ఓపెన్ చేయట్లే. ఇవన్నీ రిచ్ పళ్ళు వచ్చేస్తాయి. ఇవన్నీ 2000, 2200 అలా ఉంటాయండి. గడి, ప్లెయిన్, చెక్స్ మూడు రకాలు వస్తాయండి. రిచ్ పళ్ళులు వస్తాయి, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీస్. కాటన్లో అండి మన స్పెషల్. ఇవి మనం రాజస్థాన్లో వేపిస్తాను. ప్యూర్ మంగళగిరి కాటన్, 100 కౌంట్ కాటన్ మీద చాలా మెత్తగా లైట్ వెయిట్ అండి. చాలా దూది కన్నా లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది. ఇవి అంతకుముందు మనం పట్టులో చేపించామండి. ఇప్పుడు అంతకుముందు మనకి తీసుకెళ్ళిన వాళ్ళు కాటన్లో కూడా వేపించచ్చు కదండి చాలామంది అడిగారు. అందుకని ఇది కాటన్లో డబ్ల్యూ ప్రింట్ అండి. ఇది మనం అంతకుముందు పట్టులో చెప్పామండి, మన దగ్గర తప్ప ఇంకెవరికి ఉండవండి. ఇవి రాజస్థాన్లో మనం వేపించేదండి. ప్యూర్ హ్యాండ్లూమ్, పట్టు మీద కానీ కాటన్ మీద కానీ మన దగ్గరే ఉంటాయండి. ఇవి క్వాలిటీ చాలా బాగుంటుంది. మనకి పట్టు మీద కానీ కాటన్ మీద కానీ ఒకటే కాస్ట్ తీసుకుంటారండి. ఇది క్వాలిటీ 100 కౌంట్ కాటను. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 2900. ఎందుకంటే క్వాలిటీ బాగుంటుందండి. ఒక్కసారి మీరు చూడండి మన షాప్కి వచ్చి, క్లాత్ అయితే చాలా బాగుంటుంది. 100 కౌంట్ కాటను. ఇవన్నీ కూడా మన రాజస్థాన్లో వేయించే ప్రింట్స్ అండి. Pure cotton. ఈ కాటన్ ఏంటంటే కెమికల్స్లో బాయిల్ చేసేసి చాలా సాఫ్ట్గా అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. లైట్ వెయిట్ శారీ, ఒక 100 గ్రామ్స్ కూడా ఉండదండి, అంత లైట్ వెయిట్గా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇవి అంతకుముందు మనం పట్టులో ఇచ్చాం, ఇప్పుడు కాటన్లో కస్టమర్ చాలామంది రీసేలర్స్ అడుగుతున్నాను, కాటన్లో కావాలండి, పట్టు మీద అయితే ఎప్పుడు కట్టలేం కదా, కాటన్ ఎప్పుడైనా మేము టెంపుల్స్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకోవడానికి బాగుంటుంది అని చాలామంది అడిగారు. అందుకని కాటన్ మీద చేపించామండి. ఇట్లా కూడా కలర్స్ ఉంటాయి. మీరు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా మన షాప్కి విజిట్ చేస్తారని ఆశిస్తున్నాం.